హాయ్, హలో, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to my channel. నేను రవ్వ లడ్డూలు ప్రిపేర్ చేశానండి. చాలా టేస్టీగా ఉన్నాయి. అది ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం రండి. ముందుగా ఒక మందపాటి గిన్నె పెట్టుకుని అందులో 1 కేజీ గోధుమ నూక వేయాలండి. నేను 2 తవ్వలు వేసాను కదా. దాన్ని లో ఫ్లేమ్లో ఒక 15 మినిట్స్ వేయించాలండి. మంచి ఫ్లేవర్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసుకుని అందులోనే యాలకులు కూడా వేసుకోవాలి. తర్వాత దానిలోనే 1 కేజీ పంచదార కూడా వేయాలండి. దానిని కూడా వేసుకుని బాగా మిక్స్ చేసుకున్నాక కొద్ది కొద్దిగా తీసుకుని మిక్సీ జార్లో మెత్తని పొడిలా చేసుకోవాలి. నేను మీకోసం మిక్సీ జార్లో చూపిస్తున్నానండి. నేనైతే తిరగల్లోనే మెత్తని పొడి చేస్తాను. తరువాత దానిలోనే వేయించిన జీడిపప్పులు కూడా వేసుకోవాలి. జీడిపప్పులు మధ్య మధ్యలో తగులుతూ చాలా టేస్టీగా ఉంటాయండి లడ్డూలు.
నేను మీకు రెండు విధాలుగా లడ్డూలు చుట్టడం చూపిస్తున్నానండి. మీకు ఎలా వీలుంటే అలా చేసుకోవచ్చు. లడ్డూలు అయితే చాలా టేస్టీగా ఉంటాయండి. మనం పాలు కూడా యూజ్ చేయకుండా చేస్తున్నాం కాబట్టి లడ్డూలు ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయండి. 1 మంత్ దాకా నిల్వ ఉంటాయి. రవ్వ లడ్డు ఇష్టం ఉండని వాళ్ళు ఎవరు ఉండరు కదండి. ఒక్కసారి ఇలా ట్రై చేసి మీ ఫ్యామిలీ మెంబర్స్కి పెట్టండి, మళ్ళీ మళ్ళీ చేయమని చెప్తారు. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye bye. మరిన్ని వీడియోస్ కోసం subscribe my channel. Bye bye.